స్వాములు అందరికీ ఓం నమ శివాయ. ఈ రోజు మండిగిరి సుంకులమ్మ దేవాలయంలోన భిక్షం జరుగుతుంది స్వామి. భిక్ష దాత వచ్చేసి మన మండిగిరి మాజీ కౌన్సిలర్ అయిన శ్రీనివాస్ ఆచార్య స్వామి ఆధ్వర్యంలోన మనవడు విష్ణు జన్మదిన శుభాకాంక్షలతో ఈ రోజు భిక్ష శివస్వాములకి స్వీకరిస్తున్నాం స్వామి అందరము. ఆయనకి ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇంకా ఎక్కువ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఇంకా ఎక్కువ కలిగించాలని కోరుకుంటున్నాం స్వామి. అందు విష్ణు స్వామి కూడా ఇంకా పెద్ద ఎత్తున చదువు సందర్భంగా ఇంకా ఎక్కువగా ఆశీర్వాదం పొందాలని మండిగిరి సుంకులమ్మ మాత, తర్వాత మండిగిరి ఈశ్వర స్వామి అందరూ ఆశీర్వాదంతో శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామికి మనం వేడుకుంటున్నాం స్వామి. అందువలన ఈయన కూడా గురుస్వామి, ఈయన అయ్యప్ప స్వామి గురుస్వామి పదహారు సార్లు పాదయాత్రలతో పెద్ద గురుస్వామిగా మాకు పరిచయమైనాడు. ఈ రోజు భిక్షాదాతగా మాకు ఈ రోజు పరిచయం చేస్తూ శివస్వాములకి అందరికీ అన్నదానం చేయాలని కోరుకుంటూ ఈయన మా మనవడైన విష్ణు స్వామి జన్మదిన శుభాకాంక్షల రోజున భిక్ష పెట్టి మాకు ఆశీర్వదించాలని కోరి మమ్మల్ని మా దగ్గరికి వచ్చి చేశాడు స్వామి. అందరూ ఆయన మనవణ్ణి విష్ణుని జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఆరోగ్యము ఐశ్వర్యం కలిగించేటట్లు చూడాల్సిందిగా ఓం నమ శివ కోరుతున్నాం స్వాములు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వాములు మీరు కూడా ఏదైనా ఉంటే ఆశీర్వాదం మీరే ఓం నమ శివాయ అని పది సార్లు అనండి స్వామి.
స్వామి విష్ణు స్వామికి జన్మదిన శుభాకాంక్షలు స్వాములు.
శుభాకాంక్షలు. విష్ణు ఓం
ఆయనకి విద్యాబుద్ధులు ప్రసాదించాలని, అలాగే ఆరోగ్యం ప్రసాదించాలని మనమంతా మనస్ఫూర్తిగా దీవిస్తూ ఆ శివస్వామిని కోరుకుందాం శివులు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భిక్షం దేశ పార్వతి మాతాచ పార్వతీదేవి పితాదేవ మహేశ్వర బాంధవ శ్రీదత్త చ స్వదేశు భువనత్రయం సాంబజనం పార్వతీ మహాదేవ్. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామికు, శంభులింగేశ్వర స్వామికు, నాగలింగేశ్వర స్వామికు, మండిగిరీశ్వర స్వామికు, మండిగిరి ఆంజనేయ స్వామికు, మండిగిరి సుంకుల మాతాకు, మణికంఠ ఆంజనేయ స్వామికు, శబరిగిరి అయ్యప్ప స్వామికు సాంబజనం పార్వతీ హర మహాదేవ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి నిదానంగా సేవ చేయండి స్వామి.
స్వామి స్వామి నాగలింగేశ్వర గుడిలో పిచ్చి.